ఇండియాలో ఉన్నప్పుడు ఒకే ఒక బాధ ఉండింది, కోలా చూరోని ఇండియాకి తీసుకురాలేకపోతున్నానే, మా మమ్మీ డాడీకి నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటో చూపించలేకపోతున్నానే వాళ్ళిద్దరితో అని చెప్పి. ఆ లోటు తీర్చడానికి పర్ల్ అండ్ బ్లూ వచ్చేసారు మా ఇంటికి. ఇంట్లో వాళ్ళు ఉన్న గంట సేపు వీళ్ళిద్దరు క్యారెక్టర్ మాకు తెలియదు కదా, ఎక్కడ ఏం చేస్తారా అని ఒక్క నిమిషం కూడా ఖాళీగా లేకుండా వాళ్ళ వెనకాలే తిరుగుతా ఉన్నాము. సేమ్ అదే రోజు అద్రిత్ అండ్ విరాజ్ నా నెఫ్యూస్ ఇద్దరు గౌతమ్ మామ మీ కోలా చూరోని ఫాలో అవుతామని చెప్పి వాళ్ళిద్దరిని చూద్దామని మా ఇంటికి వచ్చారు. పర్ల్ అండ్ బ్లూ కనిపించేశారు చివరికి. అందరం ఫుల్ హ్యాపీ అసలు.
అవుమా, రిలాక్స్ అయిపోయావా? సేమ్ పొట్టిదానిలాగే ఉంది ఇది.
ఇంటి నిండా చుట్టాలి ఆ రోజు అయితే. బయట ఎండ ఉంటే ఏసీ ఆన్ చేస్తే వచ్చి మహారాణిలా కూర్చొని క్యారెట్లు నవ్వులుతా ఉంది. సేమ్ కోలా తిన్నట్టు కుందేలు కొరికినట్టు కొరికి పడేస్తుంది. బ్లూ గార్డ్ అయితే కెనడా నుంచి వచ్చాడు. మైనస్ ఫార్టీ నుంచి ప్లస్ ఫార్టీకి వాడి ట్రాన్సిషన్ ఇప్పుడిప్పుడే జరుగుతుంది అనమాట. వాడైతే మొత్తం అమ్మకొచ్చి ఎంతమంది ఉన్నా అమ్మలేందే వాడికి మేమంతా అనవసరం. లక్షణాలు అయితే సేమ్ చూరలాగే అనిపించింది. రబ్స్ ఇస్తా ఉంటే తీసుకుంటానే ఉంటాడు. మా ఫాదర్కి కూడా dogs చాలా ఇష్టం కాబట్టి భలే కూర్చొని రుద్దేశారు ఆ రోజు అయితే. వీళ్ళిద్దరు ఇంటికి వచ్చి ఒక ఇంట్లో రెండు కుక్కలు ఉంటే డైలీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందా అని చెప్పేసి మొత్తం క్లియర్ పిక్చర్ ఇచ్చారు. ఎంత తిన్నా బక్కగుంటున్నావు ఏంట్రా అనే క్వశ్చన్కి మా ఇంట్లో వాళ్ళకి ఆన్సర్ కూడా ఇచ్చేశారు. లాస్ట్లో గ్రూప్ ఫోటో దిగి బై బై చెప్పేశాం.